Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. Toyota Fortuner four by two automatic vehicle, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పదకొండు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం లక్ష తొమ్మిది వేలే తిరిగిందండి. లక్ష తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి వెహికల్కి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్కి. లక్ష తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్స్కి లక్ష తొమ్మిది వేలు రీడింగ్ పెద్ద రీడింగ్ అయితే కాదండి. ఆరు లక్షలు, ఏడు లక్షల వరకు కూడా ఈజీగా తిరుగుతాయి వెహికల్స్. లక్ష తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మేము మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. आगे आ जाओ भैया, आगे आगे आ जाओ, बंद मत करो, आगे आ जाओ. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు మీరు. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇండియా మొత్తంలో ఎక్కడైనా కూడా షోరూమ్ సర్వీస్ హిస్టరీ అనేది అవైలబుల్ అయితే దొరుకుతాయి మీకు. ఎక్కడైనా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్కి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బానెట్ పట్టి కూడా చూడొచ్చండి. బానెట్ పట్టి కూడా కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది. బానెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. చూడొచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. కంపెనీ మార్కింగ్స్ సహా అదే విధంగా అవుతుంది. ఇంకా ఇంజన్ అయితే నీట్గా వాష్ చేయలేదు. వాష్ చేసినారంటే ఇంకా చాలా నీట్గా అయితే కనపడుతుందండి బండి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. Hundred percent non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. ఇటు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ లుక్ చూసుకున్నా కూడా చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క స్టాండింగ్ అనేది ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చండి. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty seventy percent tyre condition అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Seventy to seventy percent tyre tyre condition అయితే ఉంది వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా లెదర్ సీట్ కవర్స్, లెదర్ ఇంటీరియర్తో సహా నీట్గా అవుతుందండి లోపల ఇంటీరియర్ కూడా.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి, చూడొచ్చు మీరు. లక్ష తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. డాష్ బోర్డ్స్ లోపల డాష్ బోర్డ్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్కి. Company fitted music system, back camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో ఆటోమేటిక్ గేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. లెదర్ సీట్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. లోపల డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూపిస్తున్నానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ ఎటువంటి మార్క్ అయితే లేదు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి, seventy percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూడొచ్చండి బ్యాక్ సైడ్ నుంచి చూడొచ్చండి. ఫ్యాన్సీ నెంబర్ వెహికల్ అండి, H R triple zero three vehicle. Back bumper అయితే పెయింట్ అవుతుందండి. నేను యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపిస్తున్నాను. బ్యాక్ బంపర్ అయితే పెయింట్ అవుతుంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అవుతుంది బండి. బ్యాక్ సైడ్లో సైడ్లో కూడా చూసుకోవచ్చండి వెహికల్ టోటల్ మీరు. చాలా నీట్గా ఉందండి వెహికల్. बात करते टाइम ఫోటో खींचता. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పదకొండు నెల Toyota Fortuner four by two automatic variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం లక్ష తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. బ్యాక్ సైడ్ బంపర్ మీద స్క్రాచెస్ కూడా అదే విధంగా ఉన్నాయి. As it is customer condition అయితే చూపించడం అయితే జరుగుతుంది. లక్ష తొమ్మిది వేలు అనేది ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఒక టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. మొత్తం genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారంటే, మరొకసారి చెప్తున్నాను, పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.